Hi అండి, సులువుగా ఈజీగా టేస్టీగా కరివేపాకు పచ్చడి అండి. ఈ కరివేపాకు పచ్చడి ఆరోగ్యానికి, కంటికి, ఒంటికి కూడా చాలా మంచిదండి. ఈ సులువుగా ఎంత ఈజీగా చక్కగా ఎట్లా చేసుకోవచ్చో టేస్టీగా ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ పచ్చడి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలి అండి. ఎండుమిర్చి మాడిపోకుండా మంచిగా వేయించేసుకోవాలి. మిరపకాయలు తీసుకున్న కప్పుతో 3 కప్పుల కరివేపాకు అండి తీసుకున్నది. దానికి కొలతగా 1 కప్పు ఎండుమిర్చి అండి. మంచిగా వేయించేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. మిరపకాయలు అనేవి బాగా వేగిపోయాయండి మంచిగా. వీటిని పక్కకు తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చల్లార్చుకున్నాక మిక్సీ పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు కరివేపాకుని మంచిగా వేయించుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. కరివేపాకు అనేది ఇట్లా వేసేసుకోవాలి. కరివేపాకు అనేది ఇట్లాగా మంచిగా వేయించేసుకోవాలండి. ఈ కప్పుతో 3 కప్పులు తీసుకున్నానండి కరివేపాకు. మంచి లేత ఆకు అయితే చక్కగా మగ్గిపోయి మంచి రుచి ఉండిద్దండి కరివేపాకు పచ్చడి అనేది. లేతాకు దొరికినప్పుడు లేతాకుతో చేసుకుంటే చాలా బాగుండిద్దండి. చల్లారిపోయిందండి. ఇందులోనికి ఒక వెల్లిపాయ వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం గ్రైండ్ చేసుకుందామండి. ఒక నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకొని ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న దాన్ని కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చక్కగా నలిగిపోయిందండి. ఇప్పుడు ఇందుట్లోనికి కరివేపాకు చేర్చుకోవాలి. వేయించి పెట్టుకున్న కరివేపాకుని ఇందులో చేర్చుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి.
చాలా రుచిగా ఉండిద్దండి ఇది. ఈ పచ్చడి నిలవ ఉండిద్దండి, చక్కగా మంచిగా నిలవ చేసుకోవచ్చు. నిలవ పచ్చడి రుబ్బు వేసుకొని ఒక వారం రోజులు బయట పెట్టుకున్నా కూడా చెక్కు చెదరకుండా ఉంటుందండి. కరివేపాకు అనేది మొత్తం ఇందులో వేసేసుకున్నామండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోకి బెల్లాన్ని కూడా చేర్చుకోవాలండి. బెల్లం చేర్చుకొని బెల్లం వేయటం వలన చాలా రుచి ఉండిద్దండి. బెల్లంలో ఐరన్ ఉండిద్ది కాబట్టి ఇంకాస్త మంచిదండి, చాలా మంచిదండి అసలు ఈ కరివేపాకు పచ్చడి. ఇట్లా బెల్లం వేసేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా రుబ్బేసుకోవాలండి. చక్కగా రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని కొంచెం తాలింపు వేసేసుకోవాలి. లైట్గా నూనె వేసుకొని తాలింపు వేసుకోవాలండి. చాలా బాగుండిద్దండి. తాలింపు వేసి చూపిస్తా అండి. మరి పేస్టర్లే కాకుండా ఇట్లా రుబ్బేసుకుంటే అండి, మంచిగా ఉప్పు చూసేసుకొని చక్కగా ఉప్పు, తీపి, పులుపు అన్నీ కలిసి ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు సైతం ఇష్టంగా, చాలా ఇష్టంగా తినే కరివేపాకు పచ్చడి అండి ఇది. తాలింపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆల్రెడీ నూనెల్లోనే వేయించాం కాబట్టి, అదే నిలవ ఉండేదైతే మాత్రం కొంచెం ఎక్కువ నూనె పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్నది ఒక వారం రోజులకు వచ్చేదేనండి. ఆయిల్ వేడెక్కిందండి. ఒక్క టేబుల్ స్పూను మినపప్పు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు అండి, తెల్లది వేసుకొని వేయించుకోవాలండి. ఒక ఎండుమిర్చిని ఇట్లా తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని, లేత కరివేపాకు ఇట్లా వేసుకోవాలండి. దీనివల్ల ఇంకాస్త రుచి పెరిగిద్దండి పచ్చడికి. ఇందులోనికి ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగు వేసుకోవచ్చండి. ఇంగు వేసుకుంటే ఏ పచ్చడైనా చాలా రుచి వచ్చిద్దండి. నేనైతే వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. అయిపోయిందండి. ఈ తాలింపు అనేది బాగా చల్లార్చుకొని పచ్చట్లో కలుపుకోవాలి. చల్లగా అయిపోవాలండి ఇదంతా. అసలు చాలా బాగుందండి, గుమగుమలాడే వాసనతో అసలు ఎంత అద్భుతంగా ఉందంటే పచ్చడి. ఇప్పుడు మనం తాలింపు వేసుకున్నాం కండి, ఆ తాలింపు అంతా ఇందులో వేసేసుకోవాలి. చల్లార్చుకున్నాక ఇందులో వేసేసుకోవాలండి.
చాలా చక్కగా రెడీ అయిపోయిందండి. చాలా బాగుండిద్దండి అన్నంలోకి. ముందు వేడి వేడి అన్నంలోనికి ఒక ముద్దకి కరివేపాకు పచ్చడి కలిపేసి చక్కగా తింటే అండి తెల్ల జుట్టు అన్నది రాదండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఫస్ట్ ముద్దలో కరివేపాకు పచ్చడి వేసుకొని తింటే. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా ఈజీగా వంట రాని వాళ్ళు సైతం చేసుకునేటట్టుగా తయారు చేశానండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.